నిజంగా ఈ ట్రైలర్ చివరిలో రాముల వారిని చూపించే షాట్ అయితే మాత్రం గూస్ బంప్స్ తెప్పించింది. హాయ్ గైస్, నేను మీ Lokesh, welcome back to Loku cine world YouTube channel. So ఇప్పుడే అనమాట తేజ సజ్జా మిరాయి మూవీ నుంచి ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు. అయితే ఈ ట్రైలర్ ఎలా ఉంది ఏంటి, ట్రైలర్ లో ఉండే హై మూమెంట్స్ గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడదాం. సో వీడియో అయితే చివరి దాకా చూడండి. అండ్ అలానే ఈ వీడియోని కొంచెం లైక్ చేసి కొత్త వాళ్ళు అయితే కనుక మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతో పాటు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంకా మ్యాటర్లోకి వచ్చేసినట్లయితే ఈ మిరాయి మూవీ ట్రైలర్ చూసాక పర్సనల్లీ నాకైతే చాలా ఇంప్రెసివ్ గా అనిపించింది. నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా ఈ మూవీని డే వన్ చూడడానికి కోసం.
అండ్
ఇద్దరు కాంబో కూడా చాలా బాగా సెట్ అయింది అనమాట. మంచు మనోజ్ అన్న యాజ్ ఏ విలన్ గా, తేజ సజ్జా యాజ్ ఏ హీరోగా వీళ్ళిద్దరు కాంబో అయితే ఎక్సలెంట్ గా ఉంది.
అండ్
మెయిన్ గా అయితే ఆ CGI, visuals, VFX అయితే టాప్ నాచ్ ఉన్నాయి. పైగా ట్రైలర్ ని కూడా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు చాలా బాగా కట్ చేశారు. చూస్తుంటే కాన్సెప్ట్ కూడా కొంచెం యూనిక్ అండ్ ఫ్రెష్ గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఆపై బీజిఎమ్స్ అయితే ట్రైలర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అద్దరు కొట్టేశారు.
అండ్ మీరు
ఇక్కడ చూసుకోవచ్చు అనమాట ఈ ఫ్రేమ్ లో CGI కూడా ఎంత టాప్ క్వాలిటీగా ఉందో. అండ్ నెక్స్ట్ ఈ ట్రైలర్ అంతా ఒక వైపు అనుకుంటే ఈ ట్రైలర్ చివర్లో రాముల వారిని చూపించే షాట్ ఉంటది. నిజంగా ఇన్స్టెంట్ గా గూస్ బంప్స్ వచ్చాయి నాకు. యాక్చువల్లీ నేను ఏంటంటే ఈ ట్రైలర్ మొత్తాన్ని బడ్స్ లో ఫుల్ సౌండ్ లో పెట్టి చూస్తున్నాను. ఒక్కసారిగా రాముల వారి ఎంట్రీ వచ్చేటప్పటికి అక్కడ పడ్డ బీజిఎం ఇవన్నీ చూడగానే even I can't describe the moment మావా, నాకు ఇన్స్టెంట్ గా చాలా హై అనిపించింది. అండ్ ఇదైతే ట్రైలర్ మొత్తంలో one of the best frame. అలానే ఈ మూవీ కూడా ఈ September 12th అయితే రిలీజ్ కాబోతుంది. ఇంకా ఆ రోజు చిన్న పాజిటివ్ టాక్ వస్తే చాలన్నమాట, ఇంకా కలెక్షన్స్ వర్షంలా కురుస్తాయి. ఎందుకంటే రీసెంట్ టైమ్స్ లో ఏదైనా మూవీ డివోషనల్ ని టచ్ చేస్తుంటే ఇంకా ఆ మూవీ కలెక్షన్స్ ని ఎవరు ఆపలేకపోతున్నారు. పైగా ఈ మూవీ ఇంత అంత కలెక్ట్ చేస్తుందని చెప్పలేం, కానీ ఈజీగా 300 crores plus gross అయితే కలెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఈ మూవీని మన ఇండియాలో ఉండే టాప్ డిస్ట్రిబ్యూటర్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారనమాట.
దీంతో తేజ సజ్జా కెరియర్ గ్రోత్ కూడా అలా పెరిగిపోద్ది.
అండ్ అలానే ఈ మూవీ నుంచి రీసెంట్ గా రిలీజ్ అయిన వైబుందిలే సాంగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నాకు అడిగితే ఈ మూవీ నుంచి ఇప్పటిదాకా రిలీజ్ అయిన ప్రతి ఒక్క కంటెంట్ టాప్ క్వాలిటీతో సాలిడ్ గా ఉంది. అండ్ నెక్స్ట్ ఓవరాల్ గా ట్రైలర్ అయితే మాత్రం చాలా బాగుంది, నన్ను చాలా ఇంప్రెస్ చేసింది. మరి మీకు ఎలా అనిపించిందో ఈ ట్రైలర్ హానెస్ట్ గా కామెంట్ చేసేయండి. అండ్ అలానే ఈ మూవీ కోసం కూడా ఎంతమంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. సో ఇదే అనమాట ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ అలానే ఈ వీడియోని ఇప్పటిదాకా ఎవరైతే చూసారో మీ అందరికీ చాలా అంటే చాలా thanks.